pawan kalyan ఎవరు? pawan kalyan ఒక యాక్టర్, అవునా? pawan kalyan గారి రాజకీయ సినిమాలో chandrababu గారు డైరెక్టర్. ఒక యాక్టర్ ఏం చేయాలి? డైరెక్టర్ చెప్పింది చేయాలి, అవునా? కనుకనే పవన్ గారు chandrababu గారు చెప్పింది చేస్తున్నారు. కరెక్టే చేస్తున్నారు కదా? ఇద్దరు కలిసే ఉన్నారు కదా? ఇద్దరు సీట్లు పంచుకుంటున్నారు కదా? గుర్తుందా? pawan kalyan గారికి ఒక అన్నుండేవాడు, చిరంజీవి గారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ అని ఒక పార్టీ పెట్టాడు. చివరకు అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్గా అమ్మేశాడు ఈ ప్రజారాజ్యం పార్టీని. అన్నకి తమ్మునికి పోలికలు ఉండాలి కదా. pawan kalyan గారు కూడా ఇప్పుడో ఎప్పుడో ఈయన జనసేన పార్టీని హోల్సేల్గా అమ్మేస్తాడు. కాకపోతే ఈయన తెలుగుదేశం పార్టీకి అమ్మేస్తాడు. chandrababu గారికి, chandrababu గారి ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంది అని బయటికి చెప్పుకోకుండా లోపలనే ఒకటయ్యారు పవన్ pawan kalyan గారు, chandrababu గారు. కానీ ఇద్దరు ఒకటే. అందుకే చెప్తున్నాం, pawan kalyan గారికి ఓటేస్తే chandrababu గారికి ఓటేసినట్టే, జనసేన పార్టీకి ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే.
ఇక్కడ chandrababu నాయుడు గారి పార్ట్నర్ ఒక యాక్టర్, ఆయన కూడా chandrababu నాయుడు గారి కుట్రలో ఏ రకంగా భాగమైపోయి విలువలన్నీ కూడా మర్చిపోయి ఆయన కూడా chandrababu నాయుడు గారి స్క్రిప్ట్ ప్రకారం chandrababu నాయుడు గారు ఏమి చెప్తే అలా చెప్తా ఉన్నా ఆ మాటలను చూసి బాధ అనిపించి ఇవాళ నేను చెప్తా ఉన్నా. ఇదే chandrababu నాయుడు గారి పార్ట్నర్ను నేను ఒకటి అడుగుతా ఉన్నా, అయ్యా chandrababu నాయుడు గారి పార్ట్నర్ గారు, అయ్యా యాక్టర్ గారు, చివరకు మా సొంత చిన్నాన్నగారిని చంపిన విషయంలో కూడా మీరు రాజకీయాలు chandrababu నాయుడు వారి వైపు వారి గారి వైపు వైపున మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని ఒక్కటి అడుగుతా ఉన్నా. నేను chandrababu నాయుడు గారి పార్ట్నర్ గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా. ఇది అడిగే ముందు నేను ఒక్క విషయం కూడా మళ్ళీ చెప్పాలి. అదేంటంటే మీ కుటుంబాలు మొట్టమొదటగా చల్లగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని మొట్టమొదటిగా చెప్తున్నా.
అదే సమయంలో ఒక మాట నేను అడుగుతా ఉన్నానయ్యా యాక్టర్ గారు, అయ్యా యాక్టర్ గారు, అయ్యా పార్ట్నర్ గారు అని అడుగుతా ఉన్నా. ఇదే ఇదే మీ కుటుంబంలోనే మా చిన్నాన్నగారికి జరిగినట్టుగానే ఇదే మీ కుటుంబంలోనే ఎవరినైనా బాబు మనుషులు ఇలాగే హత్య చేస్తే ఆ హత్య చేసింది హత్య వాళ్ళే చేయించి పోలీసుల చేత వాళ్ళే వాళ్ళ పోలీసుల చేతనే ఎంక్వైరీ చేయించి ఆ తర్వాత వాళ్ళే వాళ్ళ పత్రికల్లోనే వాళ్ళ ఎల్లో మీడియాలోనే వాళ్ళ టీవీల్లోనే దాన్నే వక్రీకరిస్తూ మీ బంధువులే ఆ పని చేశారు, మీరే ఆ పని చేశారు అని చెప్పి వాళ్ళందరూ అంటే మీకు నచ్చుతుందా పార్ట్నర్ గారు అని అడుగుతా ఉన్నాను ఈ పార్ట్నర్ గారిని, యాక్టర్ గారిని. తన దాకా వస్తే కానీ ఆ బాధ ఏమిటో ఎవరికి అర్థం కాదు అని ఒక సామెత కూడా ఉంది. కాబట్టి ఈ పార్ట్నర్ గారిని నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఇదే పార్ట్నర్ గారు చేస్తా ఉన్న అన్యాయాలు ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. నాలుగు సంవత్సరాలు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారితో కలిసి కాపురం చేస్తారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో chandrababu నాయుడు గారికి ఓటేయమని చెప్పి సాక్షాత్తు ఈ పార్ట్నర్ గారే ఓటేయిస్తారు. ఓటేయించిన తర్వాత నాలుగు సంవత్సరాలు chandrababu నాయుడు గారు చేసిన ప్రతి అన్యాయంలోనూ ప్రతి మోసంలోనూ ఈ పార్ట్నర్ అక్కడే ఉంటాడు, తనతో కలిసి నాలుగు సంవత్సరాలు పాలు పంచుకుంటాడు. నేను అడుగుతా ఉన్నా ఇదే పార్ట్నర్ను, chandrababu నాయుడు గారు చేసిన ఇన్నిన్ని మోసాలల్లో, ఇన్నిన్ని అబద్ధాలల్లో, ఇంతిన్ని అవినీతిల్లో, ఇన్నిన్ని దారుణాలల్లో మీకు కూడా వాటా లేదా పార్ట్నర్ గారు అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. ఇదే ఇదే అడుగుతా ఉన్నా ఇదే పార్ట్నర్ గారిని కూడా. ఎందుకు అడుగుతా ఉన్నాను అని అంటే, నాలుగు సంవత్సరాలు కలిసి కాపురం చేస్తారు, అన్యాయాలు మోసాల్లో ఒకటవుతారు. ఆ తర్వాత ఒక సంవత్సరం ముందు మాత్రం ఇద్దరు విడిపోయినట్టుగా విడాకులు తీసుకున్నట్టుగా బిల్డప్ ఇస్తారు. ఆ బిల్డప్ ఇచ్చిన తర్వాత కూడా ఏం చేస్తారు? ఆ బిల్డప్ ఇచ్చిన తర్వాత కూడా ఏం చేస్తారు? పార్ట్నర్ గారు వెళ్ళి నామినేషన్లు వేస్తే ఆ నామినేషన్లో కనిపించే జెండాలు ఎవరివి? తెలుగుదేశం పార్టీ జెండాలు కనిపిస్తాయి. ఇవాళ ఇదే పార్ట్నర్ గారు మైకు పుచ్చుకొని మాట్లాడితే ఎవరిని తిడతాడు? ఐదు సంవత్సరాల పరిపాలన చేసిన chandrababu నాయుడు గారు అన్యాయాల మీద మాట్లాడు, మోసాల మీద మాట్లాడు, అవినీతి మీద మాట్లాడు, అధర్మాల మీద మాట్లాడు. కానీ మాట్లాడేది ఎవరి మీద? జగన్, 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 జగన్.